పార్లమెంట్లో మూడో గాంధీ రాహుల్, సోనియా, ప్రియాంక ముగ్గురు అలా నడిచొస్తుంటే సభలో అవాక్కయ్యారు అంతా. దేశంలో రాజకీయం పుట్టిందే గాంధీ కుటుంబంలో. అలాంటి గాంధీ ఫ్యామిలీ ప్రభావం రాజకీయాలపై తగ్గుతోందా? వరుస ఓటములు చెబుతోంది అదేనా? కూటమిని, పార్టీని నడిపించడంలో రాహుల్ ఫెయిల్ అవుతున్నారా? కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు భారంగా మారుతోందా? ప్రియాంక పార్లమెంట్లో అడుగుపెట్టిన వేళ జరుగుతున్న చర్చ ఏంటి?
పార్లమెంట్లో మూడో గాంధీ ఎంపీగా ప్రియాంక ప్రమాణం.
मैं priyanka gandhi vadra, जो लोकसभा की सदस्य निर्वाचित हुई हूँ।
ప్రియాంక గెలుపు ప్రభావం కాంగ్రెస్ పై ఎంత? రాజకీయాల్లో గాంధీ ఫ్యామిలీ ప్రభావం తగ్గుతోందా? హస్తం పార్టీ రాత మారే అవకాశమే లేదా? వరుస ఓటములతో కాంగ్రెస్ నేర్చుకోవాల్సిందేంటి? పార్లమెంటులో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. గాంధీ కుటుంబం నుంచి ముగ్గురు ఎంపీలు పార్లమెంట్లో అడుగుపెట్టారు. వయనాడ్ లోక్సభ ఉప ఎన్నికల్లో 4,10,000కు పైగా మెజారిటీతో ప్రియాంక విజయం సాధించారు. తొలి ప్రయత్నంలోనే 4 లక్షల ఓట్లకు పైగా మెజారిటీతో విజయం సాధించి రికార్డ్ క్రియేట్ చేశారు. ఒకే ఫ్యామిలీకి చెందిన ముగ్గురు ఎంపీలు పార్లమెంటుకు రావడం అరుదు కావడంతో అంతా ఆశ్చర్యంగా చూశారు. rahul gandhi లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. సోనియా గాంధీ రాజ్యసభ సభ్యురాలిగా ఉన్నారు. ఇప్పుడు ప్రియాంక లోక్సభలో అడుగుపెట్టారు. ఇలా గాంధీ ఫ్యామిలీ నుంచి ముగ్గురు ఒకేసారి పార్లమెంట్లో అధికారికంగా కూర్చోవడం ఇదే మొదటిసారి. అయితే ముగ్గురు గాంధీలు పార్లమెంట్లో ఉన్నారు సరే, కాంగ్రెస్ పరిస్థితి ఏంటనే చర్చ జరుగుతోంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ ఇచ్చామన్న సంతోషం కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ కాలం నిలవలేదు. హర్యానా, మహారాష్ట్ర ఓటములు హస్తాన్ని చిక్కుల్లో పడేశాయి. మరి గాంధీ ఫ్యామిలీ పార్టీని ఎలా నిలబెడుతుందనేది హాట్ టాపిక్గా మారింది.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ అనేటువంటిది ఒక వాస్తవం, ఒక సత్యదూరమైనటువంటి అంశం కూడా.
కాంగ్రెస్ ఇప్పుడు క్లిష్ట పరిస్థితుల్లో కనిపిస్తోంది. రాజకీయాలపై గాంధీ కుటుంబం ప్రభావం మీద, rahul gandhi నాయకత్వం మీద ఇప్పుడు అనుమానాలు మొదలయ్యాయి. అటు కూటమిని ఇటు పార్టీని నడిపించడంలో రాహుల్ పెద్దగా సక్సెస్ అవుతున్నట్లు కనిపించడం లేదు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తోంది. జాతీయ స్థాయిలో బీజేపీని ఓడించడమే లక్ష్యంగా 30కి పైగా పార్టీలను ఏకతాటిపైకి తెచ్చిన కాంగ్రెస్ ఆ అలయన్స్ను నడిపించడంలో సక్సెస్ కాలేకపోతోంది. ప్రతిపక్ష నేతగా రాహుల్ ప్రసంగాలు అదుర్స్ అనిపిస్తున్నాయి గాని బీజేపీని ఇరుకున పెట్టే స్థాయిలో ఉండడం లేదు. దీంతో రాజకీయాలపై గాంధీ కుటుంబం ప్రభావం తగ్గుతోందా? ప్రియాంక రాకతో అయినా పరిస్థితి మారుతుందా?
గాంధీ ఫ్యామిలీ ప్రభావం నిలబెట్టుకుంటుందా, లేదంటే కూటమికి రాజకీయానికి భారంగా మారుతుందా అనే చర్చ జరుగుతోంది. భారత రాజకీయం ప్రస్తావన వచ్చిన ప్రతిసారి గాంధీ కుటుంబం గురించి చర్చ జరగాల్సిందే. నిజానికి రాజకీయం పుట్టిందే ఆ ఫ్యామిలీలో. అలాంటిది గాంధీ కుటుంబం ప్రభావం ఇప్పుడు రాజకీయాలపై తగ్గుతున్నట్లు కనిపిస్తుందనే చర్చ జరుగుతోంది. పైగా హస్తం పార్టీని ఇండియా కూటమిలోని మిగతా పార్టీలు భారంగా భావిస్తున్న పరిస్థితి. రాజీవ్ గాంధీ తరువాత కాంగ్రెస్ బాధ్యతలు తీసుకున్న సోనియా పార్టీని సక్సెస్ఫుల్ గా నడిపించారు. రెండుసార్లు కేంద్రంలో యూపీఏ సర్కార్ ఏర్పాటు చేయడంలో కీలకంగా మారారు. అయితే 2014 ఎన్నికల తరువాత పరిస్థితి మారింది. సోనియా నుంచి కాంగ్రెస్ పగ్గాలు అందుకున్న రాహుల్ పార్టీని నడిపించడంలో ఫెయిల్ అయ్యారు. 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోర పరాభవాన్ని మూటగట్టుకోగా ఆ తరువాత రాహుల్ అలర్ట్ అయ్యారు. భారత్ జోడో యాత్రతో పార్టీలో కొత్త ఉత్సాహం నింపే ప్రయత్నం చేశారు. తనను తన నాయకత్వాన్ని తక్కువగా చూడొద్దనే సంకేతాలు పంపారు. అయితే హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోర వైఫల్యం చూడాల్సి వచ్చింది. పార్టీని, కూటమిని నడిపించడంలో రాహుల్ ఘోరంగా బోల్తాపడ్డ పరిస్థితి. గత పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ 99 స్థానాలు సాధించింది. అదంతా మిత్రపక్షాల పుణ్యమే అని విమర్శలు ఉన్నాయి. rahul gandhi ఎఫెక్ట్ ఏమాత్రం లేదు అన్నది బీజేపీ నుంచి వినిపిస్తున్న విమర్శ. 15 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కాంగ్రెస్ ఒంటరిగానే బీజేపీని ఢీకొట్టింది. గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో మొత్తం 64 లోక్సభ సీట్లుంటే బీజేపీతో ప్రత్యక్ష పోటీకి దిగిన కాంగ్రెస్ కేవలం 2 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. ఒక్క రాజస్థాన్లో మాత్రమే బీజేపీకి పోటీ ఇవ్వడంలో కాంగ్రెస్ సక్సెస్ అయింది. మధ్యప్రదేశ్లో ఒక్కటంటే ఒక్కటి కూడా గెలుచుకోలేకపోయింది. మొత్తం స్థానాలను బీజేపీ కైవసం చేసుకుని క్లీన్ స్వీప్ చేసింది. ఛత్తీస్గఢ్లోనూ దాదాపు ఇవే ఫలితాలు. 11 లోక్సభ సీట్లలో బీజేపీ 10 గెలుచుకోగా కాంగ్రెస్ ఒకే ఒక్క సీటుతో సరిపెట్టుకుంది. ఒడిశాలో బీజేడీ చాలా ఏళ్లు అధికారంలో ఉండగా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆ స్థాయిని కోల్పోయింది. ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోనూ ఇదే సీన్. 2014 నుంచి వరుస ఎన్నికల్లో బీజేపీదే క్లీన్ స్వీప్. కర్ణాటక, తెలంగాణలో అధికారంలో ఉండి కూడా సత్తా చాటలేకపోయింది. బీజేపీకే ఎక్కువ సీట్లు కట్టబెట్టింది. కర్ణాటకలో 28 సీట్లకు బీజేపీ 17, మిత్రపక్షం జేడీఎస్ 2 సీట్లు గెలిస్తే కాంగ్రెస్ 9 స్థానాలకు పరిమితమైంది. తెలంగాణలో 17 స్థానాలకు కాంగ్రెస్ 8 మాత్రమే గెలిచింది. బీజేపీ 8 స్థానాల్లో విజయం సాధించింది.
రాహుల్ నాయకత్వంలో కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణలో మాత్రమే హస్తం పార్టీ అధికారం దక్కించుకుంది. అక్కడి రాజకీయ పరిస్థితులు కారణం తప్ప rahul gandhi ఎఫెక్ట్ పెద్దగా లేదు అన్నది మెజారిటీ వర్గాల అభిప్రాయం. దీంతో 2019 ఎన్నికలతో కంపేర్ చేస్తే కాంగ్రెస్ బలం పెరిగింది అని కాన్ఫిడెంట్ గా అనలేని పరిస్థితి. హస్తం పార్టీ గెలిచిన 99 సీట్లలో మెజారిటీ స్థానాలు మిత్రపక్షాల బలంతో వచ్చినవే అనే విమర్శలు ఉన్నాయి. పార్టీని నడిపించడంలో రాహుల్ పెద్దగా సక్సెస్ అయిందేమీ లేదు. హర్యానా, మహారాష్ట్ర ఫలితాలు చెబుతోంది అదే. ఒకప్పుడు రాజకీయాలను ఏలిన గాంధీ కుటుంబం ఇప్పుడు రాజకీయాలను నడిపించడంలో ఇబ్బంది పడుతోంది. పైగా ఇండియా కూటమికి కాంగ్రెస్ భారంగా మారుతోందని ఆప్, ఎస్పీ, టీఎంసీ లాంటి పార్టీలు భావిస్తున్నాయి. ఇలాంటి సమయంలో priyanka gandhi ఎంట్రీ ఇచ్చారు. దీంతో పార్టీ బౌన్స్ బ్యాక్ అవుతుందా, ప్రాభవం నిలబెట్టుకుంటుందా అనే చర్చ జరుగుతోంది.
కాంగ్రెస్ వరుస ఓటములు గాంధీ కుటుంబం ప్రాభవాన్ని ప్రశ్నించే పరిస్థితులు తీసుకువస్తోంది. కాంగ్రెస్ వైఫల్యాలకు అసలు కారణాలు ఏంటి? ఇప్పుడు priyanka gandhi రాకతో కాంగ్రెస్ ఫేట్ మారడం ఖాయమా? హస్తం పార్టీ బౌన్స్ బ్యాక్ అవుతుందా? అసలు ప్రియాంక రాక కాంగ్రెస్ లో ఎలా జోష్ తీసుకురాబోతోంది?
కాంగ్రెస్ వరుస పరాభవాలకు కారణమేంటి? రాహుల్ తీరే కారణమే చర్చ ఎందుకు? ప్రియాంక ఎంట్రీతో కాంగ్రెస్లో జోష్ ఖాయమా? కాంగ్రెస్ ఇప్పటికిప్పుడు నేర్చుకోవాల్సిందేంటి? తాము గెలుస్తామని అనుకుంటే ఏ ప్రాంతీయ పార్టీని చేర్చుకోరు. అదే పరిస్థితి బాలేని రాష్ట్రాల్లో మాత్రం ప్రాంతీయ పార్టీలు సహకరించాలి. కాంగ్రెస్ అహంకారం, ప్రాంతీయ పార్టీలను చిన్నచూపు చూడటమే ఈ పరిస్థితికి కారణమవుతోందంటూ మిత్రపక్షాలు డైరెక్ట్గానే కామెంట్ చేస్తున్నాయి. పార్టీలో అంతర్గత గందరగోళమో అహంకారమో గాని కాంగ్రెస్ మాత్రం ఈ ఫలితాల నుంచి ఖచ్చితంగా పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరముందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అధికారం తమది కావాలి, భారం మాత్రం ప్రాంతీయ పార్టీలు మోయాలి అన్నట్లుగా కాంగ్రెస్ తీరు కనిపిస్తోందనే విమర్శలు ఉన్నాయి. ఎన్డీఏను ఓడించడమే లక్ష్యంగా జాతీయ స్థాయిలో అన్ని పార్టీలను కలుపుకుని పోతుంది. విడిగా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి మాత్రం కాంగ్రెస్ తీరు మారిపోతోంది. జాతీయ స్థాయిలో ఏ పార్టీతో పొత్తు ఉంటుందో అదే పార్టీతో రాష్ట్ర స్థాయిలో పోటీ పడుతోంది. ఈ ఒంటెద్దు పోకడతోనే కాంగ్రెస్ను మిత్రపక్షాలు ప్రశ్నించే పరిస్థితులు తీసుకొచ్చాయి.
హర్యానాలో కాంగ్రెస్లో తలెత్తినటువంటి మితిమీరిన విశ్వాసంతో ఆమ్ ఆద్మీ పార్టీని, అదేవిధంగా ఇతర చిన్న పార్టీలను, శక్తుల్ని కలుపుకోవడంలో అది దూరదృష్టిని ప్రదర్శించకుండా మొత్తం తమ ఆధీనంలోనే ఉండాలనేటువంటి ఒక సంకుచిత వైఖరి కారణంగా హర్యానాలో దెబ్బతిన్నది.
కేంద్రంలో అధికారం దక్కించుకోవడంలో హిందీ బెల్ట్ది కీలక పాత్ర. ఉత్తరాది రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఇప్పటికీ పట్టు సాధించలేకపోతోంది. గత 10 ఏళ్లలో ఛత్తీస్గఢ్, రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో అధికారం అందినా 5 ఏళ్ల తరువాత రెండోసారి గెలవలేకపోయింది. 90వ దశకం నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ సారథ్యంలో 3 సార్లు ప్రభుత్వాలు ఏర్పడినా వాటిలో ఒక్కసారి కూడా పూర్తి మెజారిటీతో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది లేదు. బీజేపీ మాత్రం నానాటికి బలపడుతూ హిందీ రాష్ట్రాల్లో గట్టి పట్టు సాధిస్తోంది. 3.5 దశాబ్దాల్లో బీజేపీ 2 సార్లు సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ మార్క్ దాటింది. బీజేపీ ఆ స్థాయిలో బలంగా మారుతుంటే వందేళ్ల చరిత్ర ఉన్న కాంగ్రెస్ను నడిపించడంలో గాంధీ ఫ్యామిలీ సక్సెస్ కావడం లేదు. అయితే ఇలాంటి పరిస్థితుల మధ్య priyanka gandhi ఎంట్రీ ఇచ్చారు. ఆమె రాక పార్టీలో ఎలాంటి జోష్ తీసుకువస్తుందనే చర్చ దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. మోదీని ఎలాగైనా గద్దె దించాలన్నది కాంగ్రెస్ లక్ష్యం. గతంతో పోలిస్తే మోదీ ప్రభావం తగ్గిందని భావిస్తున్న హస్తం పార్టీ వచ్చే ఎన్నికల్లోపు మరింత బలమైన పార్టీగా ఎదిగేందుకు వ్యూహాలకు పదును పెట్టినట్లు కనిపిస్తోంది. ఇప్పటికే లోక్సభలో ప్రతిపక్ష నేతగా rahul gandhi తనదైన పాత్ర పోషిస్తున్నారని భావిస్తున్న కాంగ్రెస్ మరో శక్తిగా ప్రియాంక గాంధీని తయారు చేయాలని ఆశిస్తోంది. అందులో భాగంగానే ఆమెను వయనాడ్ నుంచి ఎన్నికల బరిలో నిలిపారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఉత్తరంలో rahul gandhi, దక్షిణ భారతంలో priyanka gandhi జనాల తరఫున నిలుస్తూ పార్టీ ప్రణాళికలు రచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. హర్యానా, మహారాష్ట్ర ఫలితాలతో కాంగ్రెస్ కుదేలైంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియాంక పార్లమెంట్ ఎంట్రీ ఇచ్చింది. మరి వరల్డ్ గ్రాండ్ పార్టీకి అవసరమైన జోష్ అందించడంలో ఆమె సక్సెస్ అవుతుందా లేదా అన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. క్షేత్రస్థాయితో సరైన సంబంధాలు లేకపోవడమే కాంగ్రెస్ వరుస ఓటములకు కారణం. అయితే ప్రియాంక మాత్రం ఆ తప్పును కరెక్ట్ చేసే పనిలో ఉన్నారా అనిపిస్తోంది. గ్రౌండ్ లెవెల్లో జనాలతో ప్రియాంకకు మంచి సంబంధాలు ఉన్నాయి. నాయనమ్మ ఇందిర పోలికలు కూడా ఉండడంతో జనాలతో మమేకం కావడం, ఓ ఎమోషన్ క్రియేట్ కావడం ఈజీ అవుతోంది. పైగా రాజీవ్ హత్య, ఆ తరువాత కుటుంబం పడిన వేదనను పదే పదే ప్రస్తావించే ప్రియాంక జనాల్లో సింపతి ఫ్యాక్టర్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. అది చాలాసార్లు సక్సెస్ అయింది కూడా. గత ఎన్నికల్లో 16 రాష్ట్రాల్లో 108 సభల్లో ప్రియాంక పాల్గొన్నారు. ఆమె ప్రచారం చేసిన ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్కు మంచి ఫలితాలు కనిపించాయి. దీంతో ప్రియాంకను పార్లమెంట్లోకి పంపించి వచ్చే ఎన్నికలకు ఇప్పట్నుంచే పావులు కదపాలన్నది కాంగ్రెస్ ప్లాన్గా కనిపిస్తోంది.
వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటకపోతే వందేళ్ల చరిత్ర ఉన్న పార్టీ ఉనికి కోల్పోవడం ఖాయంగా కనబడుతోంది. గాంధీ ఫ్యామిలీ ముందున్న అతిపెద్ద సవాల్ ఇదే. మరి ప్రాభవం నిలబెట్టుకుంటారా, భారంగా మారతారా అన్నది రాజకీయం తెలిసిన ప్రతి ఒక్కరిలో వినిపిస్తున్న అనుమానం.